Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్‌పై కోపంతో చంద్రబాబుకు షర్మిల ట్రాప్. ఏపీలో గత ఎన్నికలకు ముందు అన్న వైఎస్ జగన్పై సమరం మొదలుపెట్టిన పీసీసీ చీఫ్ ys sharmila దానిని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. అంతేకాదు, రోజురోజుకి మాటల దాడి పెంచుతున్నారు. జగన్ను తిరిగి జైలుకు పంపడమే లక్ష్యంగా ఆమె ఇప్పుడు సీఎం చంద్రబాబును రెచ్చగొట్టే పనిలో బిజీగా ఉన్నట్లు కనిపిస్తున్నారు. అయితే షర్మిల లక్ష్యమేంటి? అన్నపై పంతంతో చంద్రబాబును ఏ విషయంలో రెచ్చగొడుతున్నారో ఓసారి చూద్దాం. గతంలో ఎన్నికలకు ముందు బాబాయ్ వివేకానంద రెడ్డి హత్య విషయంలో ఆయన కుమార్తె సునీతతో కలిసి జగన్ను పూర్తిగా టార్గెట్ చేసిన షర్మిల ఇప్పుడు ఎన్నికల ముగిసిన తరువాత బయటపడిన అదానీ సోలార్ ఒప్పందం విషయంలో తీవ్ర విమర్శలు చేస్తున్నారు. అటు అదానీని ఇటు వైఎస్ జగన్ను వదలకుండా ఆమె విమర్శలకు దిగుతున్నారు. అయితే వీరిపై విమర్శల వరకు అయితే సరే, కానీ ఇప్పుడు వీరిపై చర్యలు తీసుకోవాలంటూ చంద్రబాబుపై ఒత్తిడి పెంచుతున్నారు. గతంలో కుదిరిన సెకీ ఒప్పందం విషయంలో జగన్కు అదానీ లంచాలు ఇచ్చినట్లు అమెరికా కోర్టు నిర్ధారించినా చంద్రబాబు చర్యలు తీసుకోవడం లేదనేది షర్మిల ఆవేదన. ఇదే అంశాన్ని మళ్లీ మళ్లీ ప్రస్తావిస్తూ ఆమె విమర్శలు, ట్వీట్లు చేస్తున్నారు. తాజాగా చేసిన ట్వీట్లోనూ అదానీ డీల్పై చంద్రబాబు గారికి ఖచ్చితమైన సమాచారం కావాలట, సమాచారం ఉంటే చర్యలు తీసుకుంటారట. చంద్రబాబు గారి మాటలు ఈ దశాబ్దపు అతిపెద్ద జోక్ అంటూ షర్మిల రెచ్చిపోయారు. అక్కడితో ఆగకుండా నాడు ప్రతిపక్షంలో ఉండగా ఏ సమాచారంతో విద్యుత్ ఒప్పందాలపై కోర్టుకు వెళ్లారని చంద్రబాబును ప్రశ్నించారు. అదానీతో చేసుకున్న ఒప్పందాలలో అవినీతి దాగి ఉందని ఎందుకు అన్నారని నిలదీశారు. adani power ఎక్కువ రేటు పెట్టి కొనడంతో రాష్ట్ర ప్రజలపై 1,00,000 కోట్ల రూపాయలు భారం పడిందని ఎందుకు చెప్పారని అడిగారు. తాడేపల్లి ప్యాలెస్ వేదికగా రాష్ట్రాన్ని అదానీకి దోచిపెడుతున్నారని ఎందుకు ఆరోపణలు చేశారంటూ కడిగేశారు. ఇప్పుడు ఈ ప్రశ్నలకు చంద్రబాబు వద్ద సమాధానం లేదు. జగన్కు తెలిసినా స్పందించరు. ఇదంతా చూస్తుంటే అదానీని ఇప్పటికే టార్గెట్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అనధికారిక బాస్ రాహుల్ గాంధీ దృష్టిలో మంచి మార్కులు కొట్టేయడమే కాకుండా చంద్రబాబు జగన్ను ఒకేసారి టార్గెట్ చేసి రాజకీయంగా కుదురుకోవాలనేది షర్మిల ప్లాన్గా చెబుతున్నారు. అయితే దీనిపై చంద్రబాబు నోరు మెదపనంత వరకే ఏదైనా ఒకసారి మాట్లాడితే మాత్రం షర్మిలకు అవకాశం ఇచ్చినట్లే.